ఒక స్త్రీ తన పగ తీర్చుకోవడానికి అబ్బాయిలా పుట్టడానికి అగ్నిలో దూకి పునర్జన్మనెత్తి అప్పటికీ అబ్బాయిలా జన్మించకపోతే తను లింగ మార్పిడి చేసుకున్న కథను మీరు ఎప్పుడైనా విన్నారా? ఇంకా లేట్ ఎందుకు మరి తెలుసుకుందాం. ఎపిసోడ్ 5లో అంబ వల్ల పరశురాముడికి భీష్ముడికి జరిగిన యుద్ధం గురించి తెలుసుకున్నాం. ఎవరైతే ప్రీవియస్ ఎపిసోడ్ చూడలేదో please go check it out. Link description లో షేర్ చేస్తున్నాను. Welcome to episode 7 of the epic Mahabharatam. భీష్ముడికి పరశురాముడికి జరిగిన యుద్ధంలో భీష్ముడు గెలుస్తాడు. పరశురాముడు అంబను భీష్ముడు చెప్పినట్లుగా వినమని సలహా ఇస్తాడు. కానీ అంబ ఓటమిని ఒప్పుకోకుండా ఆహారం నిద్రను విడిచిపెట్టి కేవలం గాలి పీల్చుకుంటూ యమునా నదిలో 6 నెలల పాటు నిశ్చలంగా నిలబడి సన్యాసం అభ్యసిస్తుంది. ఆ తర్వాత తన కాలివేలిపై నిలబడి కేవలం చెట్టు నుండి రాలిన ఒక ఆకును మాత్రమే తిని 12 సంవత్సరముల పాటు ఆమె తపస్సు చేస్తుంది. ఆమె ఋషులు నివసించే వత్సరాజ్యానికి వెళ్లి గంగా యమున పవిత్ర జలాల్లో స్నానం చేసి ఆమె పాపాలను ప్రక్షాళన చేసుకుంటుంది. నారదుడు, ఉలుక, చవన, విశ్వామిత్ర, మాండవ్య, గర్గ ఇలా అనేక మంది ఋషుల ఆశ్రమాలను అలాగే ప్రయాగ, భోగవతి వంటి పవిత్ర స్థలాలను సందర్శిస్తుంది. కొంతకాలం తర్వాత గంగాదేవి అంబ ముందు ప్రత్యక్షమై తపస్సు చేయడానికి గల కారణం అడుగుతుంది. అప్పుడు అంబ తన కథను చెప్పి భీష్ముడిని నాశనం చేయడమే తన తపస్సు లక్ష్యమని చెబుతుంది. తన కుమారుడిపై పగపట్టిందని తెలిసిన గంగాదేవి కోపంతో నీ బుద్ధి వంకరగా ఉన్నందున నీవు వంకరగా కఠినంగా ఉండే నదిగా మారుతావని, 8 నెలల పాటు పొడిగా ఉండి వర్షాకాలంలో 4 నెలలు మాత్రం ప్రవహిస్తావని, నదీ ప్రవాహం వెంబడి స్నాన ప్రదేశాలు కష్టతరమైన భూభాగంలో ఉండి మొసళ్ళు మరియు ఇతర భయంకరమైన జీవులతో నిండి ఉంటాయని గంగ శపిస్తుంది. అంబ నెలల తరబడి ఆహారం మరియు నీటిని విడిచిపెట్టి అనేక తీర్థయాత్రలను సందర్శించి చివరకు గంగ శాపం పెట్టిన వత్సరాజ్యానికి వస్తుంది. అప్పుడు ఆమెలో సగభాగం అంబా నదిగా మారినప్పటికీ మిగిలిన సగం ఆమె సన్యాసి యోగ్యత కారణంగా మనిషిగా ఉండిపోతుంది. వత్సరాజ సన్యాసులు ఆమెను తపస్సు నుంచి విరమించుకోమని చెబుతారు. కానీ అంబ ఆమె సంకల్పాన్ని కొనసాగిస్తుంది. కొంతకాలం తరువాత ఆమెకు పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. అంబ తన కష్టాలకు కారణమైన భీష్ముడిని తదుపరి జన్మలో పురుషుడిగా మారి నాశనం చేయాలని కోరుతుంది. పరమశివుడు ఆమెకు మరో జన్మలో పురుషుడిగా పాంచాలరాజు ద్రుపదకు జన్మించి గొప్ప యోధుడు అవుతావని, ఆ జన్మలో కూడా భీష్ముడి పట్ల ద్వేషాన్ని గుర్తుంచుకుంటావని వరమిస్తాడు. ఆ వరానికి సంతోషించిన అంబ తన మరణం తర్వాత 25 సంవత్సరాలు ఆగలేక దగ్గరలో యమునా నది ఒడ్డున ఒక అంత్యక్రియల చితిని తయారు చేసి భీష్ముడి విధ్వంసం కోసం అని అగ్నిలో దూకేస్తుంది. పాంచాలరాజు ద్రుపదుడికి పిల్లలు లేకపోవడంతో కుమారుడు కావాలని శివుడికి తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై నీకు అమ్మాయి జన్మిస్తుందని, కానీ కొంతకాలం తర్వాత అబ్బాయిగా మారుతుందని వరమిస్తాడు. శివుడు చెప్పినట్లే అంబ శిఖండిగా పునర్జన్మిస్తుంది. ఆమెను ద్రుపదుడు ఒక అబ్బాయిలాగా పెంచుతాడు. ద్రుపదుడు శిఖండిని అబ్బాయి వేషంలో దశర్ణ రాజైన హిరణ్యవర్ణ కుమార్తెకు వివాహం చేస్తాడు. శిఖండి అమ్మాయి అని తెలిసిన హిరణ్యవర్ణ పాంచాల రాజ్యంపై యుద్ధం ప్రకటిస్తాడు. ఇవన్నీ చూసి బాధపడిన శిఖండి యక్షస్తునకర్ణుడిని కలవడానికి అరణ్యానికి వెళ్తుంది. శిఖండి యక్షుడి సహాయంతో కొంతకాలం కోసం తన లింగంను మార్చుకుని పూర్తిగా అబ్బాయిలాగా మారుతుంది. ఇలా శిఖండి అమ్మాయి నుండి అబ్బాయిగా మారుతుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత శిఖండి మరలా తన లింగ మార్పిడి కోసం యక్షుడి వద్దకు వెళ్తుంది. కానీ కుబేరుడు యక్షుడికి అమ్మాయిలాగే ఉండిపోతావని శపిస్తాడు. శిఖండి మరణించే వరకు యక్షుడు అమ్మాయిలాగా ఉండిపోవాల్సిందే అని కుబేరుడి శాపానికి అర్థం. ఇలా భీష్ముడిని నాశనం చేయడం కోసం అంబ శిఖండిగా పునర్జన్మించి అమ్మాయి నుండి అబ్బాయిగా మారుతుంది. ఇదే సమయంలో హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మిస్తాడు. మరి వారి మధ్య ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you. నమస్కారం.